కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదినం సందర్భంగా పాదాలమ్మ తల్లి ఆలయం వద్ద యువ నాయకుడు మామిడి నరసింహమూర్తి ప్రత్యేక పూజలు చేపట్టారు. శ్రీ శారదా వయో వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు తమ అభిమాన నేత పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదినాన్ని పురస్కరించుకొని పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే జాతీయ రహదారిపై నిరాశ్రయ వృద్ధులు పలువురికి పండ్లు, దుప్పట్లు మామిడి నరసింహమూర్తి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ అభిమాన నేత, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజల ఆరాధ్య దైవం, ప్రజాసేవకుడు పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ జన్మదినం సందర్భంగా సేవా కార్యక్రమాలు జరిగాయన్నారు. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఆయన ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని భగవంతుని కోరుకున్నట్లు మామిడి నరసింహమూర్తి తెలిపారు.
ప్రతిదీ. ఆ? చేసుకో, నేను పక్కన.
తినొచ్చు కదా.
ఓ ఫోటో తీరా బాలు.
పుట్టినరోజు. అలా చూడు, అలా చూడు, అలా చూడు, అలా చూడు.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
ఈరోజు మా ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ గారికి పుట్టినరోజు సందర్భంగా ఈ ఆశ్రమం దగ్గర ఉన్న ముసలోళ్ళకి చలికాలం కాబట్టి వాళ్ళందరికీ మా నాయకుడు మంచి కార్యక్రమాలు చేయమంటున్నాడని ఆ కార్యక్రమంలో ఈ భాగంగా ఈరోజు దుప్పట్లు పంచిపెట్టడం, పళ్ళు దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. మా దేవుళ్ళకి పర్వత ప్రసాద్ గారి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఈ పాదాలంతల గుడి దగ్గర పూజలు చేసి ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ భగవంతుడు ఎప్పుడు నిండు నూరేళ్ళు ఆయన చల్లగా చూసి ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దేవుని.